మలయాళ వార్తా ఛానల్ జూలై నుంచి మొదలు పెడితే ఆగస్టు వరకు కూడా లైవ్ dharmasthala గురించి నకిలీ వార్తలు, సామూహిక కనలాలంటూ అసలు ఎలాంటి ఆధారాలు లేకుండే విజిల్ బ్లోయర్ అబద్ధపు సాక్ష్యాన్ని కూడా క్లియర్ కట్ గా కూడా చూపించకుండా ఆలయానికి సంబంధించి ఉద్దేశపూర్వకంగా తప్పుడు కథనాన్ని ప్రచారం చేసింది. ఇక దీనికంటే మించి డిప్లొమాట్ dharmasthala మందిరాన్ని సామూహిక కనలాలు చేసిండ్రు, అత్యాచారం చేసిండ్రు అని సంచలనాత్మక కథలు, మందిరాన్ని ఒక పెద్ద నేరం కప్పిపుచ్చుతోందని కేంద్రంగా చిత్రీకరించిందని the diplomat నివేదిక మత సంస్థను తీవ్ర ప్రతికూల వెలుగులోకి తీసుకొచ్చి చాలా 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 ఘోరాతి ఘోరంగా రాసింది. తర్వాత పీపుల్ డాట్ కామ్ ఇక dharmasthala మందిరంలోనే ఏకంగా వీలైతే సామూహిక అత్యాచారాలు, హత్యలు జరిగినాయని ఆల్ జబీరా, ఇండియా టుడే వంటి సంస్థలను ఉటంకిస్తూ ఇక దీని నివేదిక ఇది గ్రాఫిక్ వివరణలతో మరీ ఇచ్చేసింది. సిట్ దర్యాప్తు ఫలితాలు, మందిర అధికారిక ప్రకటనలు అంటూ ఇక ఇష్టం వచ్చినట్టు కథనాలను వారికి అనుకూలంగా సంచలనాత్మకంగా మార్చేసుకున్నారు. దీంతో పాటు డిడబ్ల్యూ ప్రచురించింది dharmasthala కు సంబంధించి జూలై ఏడున వ్యాసం వివరించి దీని ఒక పెద్ద కుంభకోణం అనే నేపథ్యంలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రాసి పడేసిండ్రు. అలాగే కాదు, తప్పుపోయిన వ్యక్తుల కేసులను కూడా హైలైట్ చేసింది. ఇక ఈ మందిరంపై విజిల్ బ్లోయర్ ఆరోపణలపై ఏబీసీ న్యూస్ అయితే ఇక చెప్పవసరం లేదు.